అండి, కామెంట్ చేయండి. బాగున్నారు అందరూ? వచ్చేయండి లైవ్లోకి. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఏంటి అందరూ? వచ్చేయండి మరి లైవ్లోకి. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. ఉన్నారా? Welcome to live friends. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. బాగున్నారు అందరూ? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైక్ చేయండి, కామెంట్ చేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. హైడ్లో ఉండి వెళ్ళిపోకండి, ఓకేనా? Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. Welcome to live friends. Good evening all. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అందరూ టీ కాఫీ తాగేసారా? Welcome to live. Good evening అండి అందరికీ. Welcome to live. హైడ్లో ఉండొద్దు. Comment please guys, comment on. Double tap on the screen to like and subscribe my channel. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. హైడ్లో ఉండి వెళ్ళిపోకండి. ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. హైడ్లో ఉండి వెళ్ళిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి అందరూ కూడా. హైడ్లో ఉండి వెళ్ళిపోకండి. Don't be hide guys. Good evening అందరికీ. Welcome to live. Welcome to live friends. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. టీ కాఫీ తాగేశారు అందరూ? హైడ్లో ఉండకండి. లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి గాయస్. ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. వన్ మెంబర్ చూపిస్తుంది లైవ్ అయితే. హైడ్లో ఉండకండి guys. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్.
Don't be hide guys, comment చేయండి. Double tap on the screen. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు లైవ్ ఎక్కడ నుండి వాచ్ చేస్తున్నారో కూడా చెప్పండి లైవ్లోకి వచ్చి. Welcome to all Y T family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హైడ్లో ఉండి వెళ్ళిపోకండి గాయస్, లైక్ చేయండి. టెన్ మెంబర్ చూస్తున్నారండి, ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. ఒకరన్నా లైక్ చేయండి. త్రీ మినిట్స్ అయింది లైవ్ పెట్టి. Good evening all, welcome to live. అందరు బాగున్నారా? హైడ్లో ఉండకండి గాయస్, కమెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఇచ్చారు ఎవరు, కామెంట్ చేయండి. అయాన్ అలీ గారు హాయ్ అండి. అయాన్ అలీ గారు welcome to live. I am from Delhi. Delhi నుండి లైవ్ చూస్తున్నందుకు thank you అండి అయాన్ గారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ టైం వచ్చారు కదా లైవ్కి. Thank you లైవ్కి వచ్చినందుకు, లైక్ ఇచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, welcome to live. హైట్లో ఉండి వెళ్ళిపోకండి గాయస్, కమెంట్ చేయండి. ఉన్నారా? త్రీ మెంబర్ చూస్తున్నారండి లైవ్ అయితే, హైడ్లో ఉండొద్దండి, కమెంట్ చేయండి. Don't be hide. Hi అందరికీ, good evening, welcome to live. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. హై హైడ్లో ఉండకండి గాయస్, కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారండి, కామెంట్ చేయండి. ఫైవ్ మినిట్స్ అయింది లైవ్ పెట్టి, ఇంకా ఎవరు రావట్లేదు లైవ్లోకి. Don't be hide guys, comment on. Double tap చేయండి, స్క్రీన్ పైన లైక్ వస్తుంది. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే లైవ్ ఎక్కడి నుండి వాచ్ చేస్తున్నారో కూడా చెప్పండి, ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే కనుక. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్. ఉండొద్దండి, కామెంట్ చేయండి గాయస్. ఏంటి ఎవరు లేరా? Welcome to live. Seven member చూస్తున్నారండి లైవ్ అయితే, హైడ్లో ఉండొద్దండి. Hi hi Bujji sister, good evening, welcome to live Bujji sister. బాగున్నారా? Good evening sister, tea coffee తాగేసారా? హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి, welcome to live. Five member చూస్తున్నారు లైవ్ అయితే, హైడ్లో ఉండి వెళ్ళిపోకండి గాయస్. ఫైన్ అంటుంది.
మీరు బాగున్నాను సిస్టర్, నేను కూడా బాగున్నాను. లైవ్ అయితే సరిగ్గా పెట్టాను ఇంకా ఇప్పటి నుంచి, ఏదో ఒక వన్ అవర్ అలా పెడదామని పెట్టాను. ఇప్పుడైతే త్రీ మెంబర్స్ ఉన్నారండి, కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దు లైవ్లోకి వచ్చినాక. హాయ్ అందరికీ, good evening. Don't hide guys, comment చేయండి. డబుల్ ట్యాప్ ఆన్ the screen. కొత్త వాళ్ళతో కనుక సబ్స్క్రైబ్. వెళ్ళిపోయారా ఏంటో, సిక్స్ మినిట్స్ అయింది లైవ్ పెట్టి. హాయ్ అందరికీ, good evening friends, welcome to live. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Double tap on the screen. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? హైడ్లో చూసి వెళ్ళిపోకండి. యాటిట్యూడ్ గర్ల్ ఎలా ఉన్నావు? హాయ్ అక్క అంటుంది. యాటిట్యూడ్ యాటిట్యూడ్ గర్ల్ ఎవర్రా? ఎవరమ్మా? నేను బాగున్నాను రా అక్క. ఏంటి ఇప్పుడు లైవ్ పెట్టావు అంటుంది. ఏమో పెట్టా, టూ డేస్ అయింది కదా లైవ్ పెట్టాక, కొద్దిసేపు పెడదామని పెట్టా అంతే. ఎవరక్కడ యాటిట్యూడ్ గర్ల్? కీర్తి నువ్వా ఏంటి? వచ్చినవా ఏంటి? హైడ్లో ఉండండి గైస్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అక్క అక్క నేను సనా. హే సనా, సారీ అమ్మా, నువ్వా సనా? ఓకే ఓకే రామ్, ఐడి మారింది కదా, కనుక్కోలేకపోయినా, sorry. Thank you Sana, thank you for coming, లైవ్కి వచ్చినందుకు. హాయ్ అందరికీ, గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్, కామెంట్ చేయండి గాయస్. ఓకే అక్క అంటుంది. ఎవరు అనుకున్నారా? Welcome to live అండి. హైట్లో ఉండకండి, ఒక వన్ అవర్ పెడతాను, సపోర్ట్ చేయండి అందరు, ఓకేనా? Good evening friends, all of you. హైడ్లో ఉండొద్దు, comment please guys. Double tap చేయండి స్క్రీన్ పైన, లైక్ వస్తుంది. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోరు ఈ ఛానల్ని.
ఈ టైంలోనే నేను ఇంట్లో ఉంటా కాబట్టి లైవ్కి వస్తా అక్క, ఆఫ్టర్నూన్ అయితే రాలేను కదా. అవునారా, ఓకే అమ్మా. ఇంకా నేను ఈ టైంలోనే పెడతా, నాకు కొద్దిగా కుదరట్లేదు, సో ఈ టైంలోనే పెడతా నేను కూడా ఇప్పటి నుంచి. రోజైతే పెట్టనులే, ఎప్పుడో కొంచెం నాకు వీలు ఉన్నప్పుడు పెట్టుకుంటా అంతే. Hi hi Ramesh, good evening Ramesh తమ్ముడు. పిల్లలు బావగారు ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం రా సనా, మీరు బాగున్నారా? అమ్మ వాళ్ళు సందర్భ బాగున్నారా? గుడ్ ఈవినింగ్ రమేష్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే ఇంకా ఎవరి లైవ్లోకి అయితే రాలేను తమ్ముడు, ఏమనుకోకండి, కొంచెం వర్క్ ఉంది. ఇంకా ఇప్పటి నుంచి అయితే తగ్గించేస్తాను, వైట్ కూడా తగ్గించేస్తా. ఏమంటే ఇంకా ఛానల్ ఉంది కాబట్టి అలా ఎప్పుడో ఒకటి వీడియో పోస్ట్ చేస్తాను అంతే. ఆఫ్టర్నూన్ ఏం ఈరోజు పప్పు చేశాను రా సనా. మార్నింగ్ అయితే లెమన్ రైస్ చేశాను, ఇంకా ఆఫ్టర్నూన్ మళ్ళీ పప్పు చేసా, రైస్ వండి పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టేసింది ఈరోజు. మేమందరం ఫైన్ అక్క అంటుంది. బాగుండాలి రా, అందరు బాగుండాలి. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ ప్లీజ్. త్రీ మెంబర్స్ వచ్చారు లైవ్లోకి. Don't be hide guys. Good evening all. పర్వాలేదక్క, వీలున్నప్పుడు రండి అంటున్నాడు. ఓకే ఓకే రమేష్ తమ్ముడు, వస్తాను రావటం అయితే మన వాళ్ళందరి లైవ్లకి కుదిరినప్పుడైతే వస్తాను ఖచ్చితంగా. ఇంకా రోజు అయితే రాలేను, అందుకు చెప్తున్నాను అనమాట. నేను కూడా పెట్టాలని నాకైతే ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే టూ డేస్కి ఒకసారైనా అలా పెడదాం లైవ్, మీ అందరితో మాట్లాడినట్టు ఉంటుందని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అవునరా, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. Welcome to live అండి. హైడ్లో ఉండొద్దు గాయస్, కామెంట్ చేయండి. వన్ అవర్ ఉంటుంది లైవ్ అంతే. Good evening all, welcome to live. అక్క వర్క్ అయిపోయిందా? అయిపోయిందమ్మా, వర్క్ అయిపోయిందిరా. ఇప్పుడు టీ తాగినా, కొన్ని గిన్నెలు ఉంటే కడిగేస్తున్నా, పిల్లలు లంచ్ బాక్సులు ఉండే. Hi hi Bhavani, good evening రా భవానీ, welcome to live. ఎవరు అన్లైక్ చేసుకో. ఎలా ఉన్నావు భవానీ? పిల్లలు హస్బెండ్ అందరు బాగున్నారా? నేను కాఫీ తిన్నా అక్క. అవునా, తిన్నావా? నేను తాగిన, కాఫీ తాగిన ఇప్పుడే, ఇప్పుడు తాగిన, లైవ్ పెట్టి తాగిన. ఇంకెవరు రాకుంటున్నారు, తక్కువ గిన్నెలు కడుదాం అనుకుంటా హైడ్లో పెట్టేసా.
భవానీ వెళ్ళిపోయావా? ఏమేమి హాయ్ చెప్పింది, వెళ్ళిపోయింది. Welcome to live. Hi అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. నువ్వు టీ తిన్నావా అక్క? తిన్నా తిన్నా, నేను కూడా తిన్నా, టీ తినేసిన. హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. త్రీ మెంబర్స్ ఉన్నారు guys, comment please, don't be hide. Live ఎక్కడ నుండి చూస్తున్నారు చెప్పండి జరా. టూ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. Do like and subscribe my channel. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దండి. Welcome to live. Good evening all of you. అందరికీ. అందరూ వెళ్ళిపోయారు, జీరో మెంబర్ చూపిస్తుంది లైవ్. ఉన్నారా? ఒక్కళ్ళు ఉన్నారు. హైడ్లో ఉండకండి గాయస్, కమెంట్ చేయరి. హాయ్ అందరికీ, good evening friends, welcome to live. ఏంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు? ఒక్కరోజు టూ డేస్ అయింది లైవ్ పెట్టక, అయిపోయింది పడిపోయింది. వన్ మెంబర్ ఉన్నారు, కమెంట్ చేయి. గుడ్ ఈవినింగ్ అందరికీ, welcome to live. హైడ్లో ఉండకండి గాయస్, కామెంట్ ప్లీజ్. ఉన్నారా? ఎవరు లేరా?
ఏంటి ఎవ్వరు లేరు లైవ్లో? ఫిఫ్టీన్ మినిట్స్ అయింది లైవ్ పెట్టి. అర్రే, వన్ మెంబర్ ఉన్నారండి. కామెంట్ చేయొచ్చు కదా, చేయండి. రాసిన రాయలే, రాయిపో మరి.
అక్క ఇది మార్చేస్తా. మీరు మీరు క్లాస్ నేను వచ్చేలోపే ఆడుకుంటున్నాను. ఏ మీరు ఆడుకుంటున్నారా?
వన్ మెంబర్ ఉన్నారు, కామెంట్ చేయండి. ఎవరు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ప్లీజ్.
మిస్ అన్నా మూసుకొని ఆడుకోపో. అలాగే దెబ్బ పైకి రా అక్కడ క్లాస్. ఏమే మాట్లాడే బా.
టూ మెంబర్స్ ఉన్నారండి, కమెంట్ చేయండి. హైడ్లోనే ఉండి చూస్తున్నారు, కమెంట్ చేయొచ్చు కదా. గుడ్ ఈవినింగ్ అందరికి, welcome to live.
రండి, నేను హోంవర్క్ రాస్తున్నా.
హైడ్లో ఉండకండి గాయస్, కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా. Welcome to live, good evening అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to live. Good evening. హైడ్లో ఉండక ఉండకండి, కామెంట్ చేయండి. Welcome to live. Hi అందరికీ గుడ్ ఈవినింగ్. జరుగు నాన్న, బట్టలు తీసుకుంటా పై బట్టలు. ఇంట్లో పో, దోమలు కుడుతున్నాయి పో.
నేను డాడీ కోసం వెయిట్ చేస్తున్నా.
ఆ?
డాడీ కోసం.
ఏమి ఇప్పుడు డాడీతో పనికి?
పొల్యూషన్ గురించి రాయాలంట.
జరుగు.
నువ్వు పో. నువ్వు రావాలా? అబ్బా, నేను రాసుకొని వస్తాను. ఫైవ్ మినిట్స్లో వస్తా.
బ్యాగ్.
సమోసాలు కొనుక్కుంటే మళ్ళీ హే పా ఏమి తిరుగు పా ఈ డబ్బులు అవి పా.